Hi hello welcome back to our channel. అందరూ బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు ఇదైతే సండే రోజు తీసిన వీడియో.
హాయ్ చెప్పు. ఏం తింటున్నావు చెప్పి?
జంతు తింటానా? జంతు.
అండ్ ఇక్కడ మా పొట్టోడైతే ఎల్లిపాయలు దంచుతున్నాడు. మటన్ కోసం అనేసి ఎల్లిపాయలు అయితే దంచుతున్నాడు.
ఇది చూడు.
వాడు ఒక్క పని చేస్తే మళ్ళీ రెండు పనులు అయితే నాకు పెడతాడు. నేనైతే ఇక్కడ ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా. అండ్ వాడు చూడండి ఉల్లిగడ్డలు అనేది తింటున్నాడు.
దొంగ.
ఫుల్ ఉల్లిగడ్డలు తింటాడు.
ఏంటిది?
ఉల్లిగడ్డలు అయితే ఫుల్ ఇష్టం వానికి. మంచిగా సగం ఉల్లిగడ్డలు వాడే తిన్నాడు.
దంచు దంచు.
మటన్ కోసం అనేసి కట్ చేసి పెట్టిన సగం తిన్నాడు వాడే. అండ్ ఇక్కడ నేనైతే తీసుకొని దంచుతున్నా ఇక. అండ్ మటన్ కర్రీలోకి నేనైతే పెరుగు వేసి వండుతా, చాలా బాగుంటుంది.
నేను దాంటున్నా.
ఇక్కడ నేనైతే కర్రీకి ప్రిపేర్ చేసిన ఉల్లిగడ్డలు, ఎల్లిపాయల పేస్ట్ అండ్ బగారా మసాలా, పెరుగు. అండ్ ఇక్కడ పొట్టోడైతే చూడుర్రి మొత్తం పొయ్యి దగ్గరనే ఉన్నాడు. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు నేనే వండుతా అనేసి మటన్ తెచ్చుకున్నాం, మటన్ మేకను కోసినాం అనేసి చెప్తున్నాడు మీకైతే. అండ్ ఫస్ట్ అయితే మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత కుక్కర్లో వండుతున్నాయి కర్రీ అయితే. నేను కొంచెం ముదిరిందంట కర్రీ, గ్యాస్ పక్కనే స్టూల్ వేసుకొని మంచిగా నిల్చున్నాడు. అండ్ ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాతనైతే కుక్కర్లో బగారా సామాన్ అంతా వేసుకొని ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్. అండ్ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఉల్లిగడ్డలు అండ్ ఎల్లిపాయలు దంచి పెట్టుకున్న పేస్ట్, ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలి ఇందులోనే. ఉల్లిగడ్డలు దంచి వేసుకుంటే కర్రీ అనేది తిక్కుగా వస్తుంది అన్నమాట, బాగుంటుంది. ఎల్లిపాయల పేస్ట్, ఉల్లిగడ్డలు దంచిన పేస్ట్ అన్నమాట. నెక్స్ట్ అయితే కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. పొట్టుడైతే స్టూల్ వేసుకొని మంచిగా పక్కకే నిల్చున్నాడు, గ్యాస్ పక్కకే చూస్తున్నాడు. నేను కూడా వండుతా అనేసి చూస్తున్నాడు. నెక్స్ట్ అయితే మటన్ వేసేసుకోవాలి. మటన్ వేసుకొని అందులో కొంచెం వాటర్ అనేది వస్తుంది మటన్లో. మనం మటన్ అయితే తెచ్చుకున్న తర్వాత కడుగుతాం కదా, ఆ వాటర్ అనేది వస్తుంది. వాటర్ వచ్చి మళ్ళీ ఆ వాటర్ అంతా ఇనికేంత వరకు అయితే ఉంచుకోవాలి. ఈ విధంగా విజిల్ తీసేసి రబ్బర్ తీసేసి మూతకైతే కుక్కర్ మూతకి ఇట్లా పెట్టుకోవాలి. ఆవిరి అనేది పై నుండి వెళ్ళిపోతుంది, తొందరగా ఉడుకుతుంది.
అండ్ చూడండి మంచిగా ఫ్రై అయింది ఆయిల్లోనే, ఆయిల్ అనేది పైకి వచ్చింది. అండ్ నెక్స్ట్ అయితే కొంచెం ఉప్పు సరిపడా, కర్రీకి సరిపడా ఉప్పు అండ్ కారం కూడా వేసేసుకోవాలి. అండ్ ఈ కర్రీ అయితే మటన్ కూరనైతే కొంచెం ముదిరింది, చాలా టైం పట్టింది ఉడకడానికి అయితే. అందుకోసమే ఉడకడానికి లేట్ అవుతుంది అనేసి కుక్కర్లో వండుతున్నాను నేనైతే. కుక్కర్లో వండిన దానికంటే వట్టిగా గంజిలో వండుకుంటే టేస్ట్ బాగుంటుంది, కానీ కుక్కర్లో ఉడకకపోతే మాత్రం కుక్కర్లో వేసుకుంటే తొందరగా అయిపోతుంది. అండ్ ఇదైతే గరం మసాలా అండ్ ధనియాల పౌడర్ వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై అవ్వనివ్వాలి. కారం అనేది కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అండ్ నెక్స్ట్ వాటర్ మనకు కర్రీ ఉడికేంత వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలి, వాటర్ పోసేసుకోవాలి. అండ్ ఇక్కడ కొంచెం పెరుగు కూడా వేసేసుకోవాలి. పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే చికెన్లో కూడా పెరుగు వేసే వండుతాను. అండ్ చికెన్లో మటన్లో అయినా పెరుగు వేసి వండుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై అవ్వాలి ఆయిల్లోనే. ఎంత ఆయిల్లో ఫ్రై అవుతే అంత బాగుంటుంది టేస్ట్ అయితే కర్రీ. అండ్ ఇప్పుడైతే మనం వాటర్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ చూడండి పైకి వచ్చింది. కర్రీకి సరిపడా వాటర్ ఎంతవరకు ఉడుకుతుందని ఇప్పుడైతే విజిల్ అండ్ రబ్బర్ పెట్టుకొని కుక్కర్ మూతనైతే పెట్టేసుకోవాలి. ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉండనివ్వాలి, ఉడికిపోతుంది. 5 విజిల్స్ మటన్ కాబట్టి. అండ్ ఇక్కడ వర్షాకాలం, వర్షమేమో కానీ బట్టలు అయితే అస్సలు ఆరట్లేదు, ఇంట్లో దండాలు కట్టేసి అవుతుంది. అండ్ ఫైనల్గా అయితే కర్రీ అయితే ఉడికిపోయింది. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye, thanks for watching.